టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తనను పలుమార్లు లైంగికంగా వేధించాడంటూ ఆయన దగ్గర వర్క్ చేసిన ఒక మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ తాజాగా పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ముంబై, చెన్నైతో సహా పలు ప్రాంతాల్లో అవుట్డోర్ షూటింగ్ సమయంలో తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని, ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడని తెలిపింది. అలాగే తన ఇంట్లో కూడా పలుమార్లు లైంగికంగా వేధించాడని పేర్కొంది. తను ఈ విషయంలో ప్రతిఘటించిన ప్రతిసారి తనపై దాడి చేశాడని, శారీరకంగా మానసికంగా తనను చిత్రహింసలకు గురి చేశాడని పోలీసులు కంప్లైంట్ చేసింది. ఇక సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఇవ్వకుండా బెదిరిస్తున్నాడని కూడా తెలిపింది. దీంతో జానీ మాస్టర్పై రేప్తో సహా పలు కేసులు నమోదయ్యాయి. నార్సింగ్ పోలీసులు దీనిపై కేసు నమోదు చేశారు. బాధితురాలికి టాలీవుడ్ అయితే పూర్తి మద్దతుగా నిలుస్తోంది. ఈ సమయంలో తాజాగా టాలీవుడ్ స్టార్ హీరో అల్లు అర్జున్ బాధితురాలికి అండగా నిలిచినట్టు తెలుస్తోంది. తన సినిమాల్లో ఆమెకు అవకాశం ఇచ్చి మరోసారి పెద్ద మనసు చాటుకున్నారని తెలుస్తోంది. స్టైలిష్ స్టార్ గీతా ఆర్ట్స్ బ్యానర్లో తను చేయబోయే అన్ని సినిమాలకు ఖచ్చితంగా వర్క్ ఇప్పిస్తానని హామీ ఇచ్చారట బన్నీ. ఆయన నటించబోయే సినిమాల్లో కొరియోగ్రఫీ చేసే ఆఫర్ ఇచ్చి బాధితురాలికి బాస్ట్గా నిలిచారని తెలుస్తోంది. దీంతో ఆమెకు ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు మానసికంగా భరోసా ఇచ్చినట్టయింది. ఇప్పటికే ఆమె పుష్ప టూలో కూడా పనిచేసినట్టు తెలుస్తోంది. ఈ విషయం తెలిసిన వెంటనే ఫ్యాన్స్ అల్లు అర్జున్ని ఎంతో పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. కష్టకాలంలో బాధితురాలికి అండగా నిలిచారని, రియల్ హీరో మా బన్నీ అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇక సింగర్ చిన్మయి, నటి పూనం కౌర్ కూడా బాధితురాలికి మద్దతు ప్రకటించారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది సోషల్ మీడియా వేదికగా ఆమెకు మద్దతు ప్రకటించారు. అలాగే ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా స్పందించింది. జానీ మాస్టర్ మీద ఆరోపణలు రావడంతో ఈ వివాదం తేలే వరకు అతన్ని డాన్సర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి తప్పించాలని ఫెడరేషన్ ఇప్పటికే ఆదేశించామని తెలిపింది. ఈ కేసులో తాజాగా బాధితురాలు జానీ మాస్టర్ మాత్రమే కాదు, అతడి భార్య కూడా మా ఇంటికి వచ్చి దాడి చేసిందనే విషయాన్ని కూడా పోలీసులకు చెప్పింది. మూడు గంటల పాటు లేడీ కొరియోగ్రాఫర్ నుంచి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. ఇందులో అనేక విషయాలు చెప్పింది ఆమె. అవుట్డోర్ షూటింగ్ సమయంలోనే కాదు, క్యారవాన్లో కూడా పలుసార్లు తనను బలవంతం చేశాడని, ఇది వద్దంటే కొట్టేవాడని, అతను టార్చర్ చాలా పెట్టాడనే విషయాన్ని తెలియజేసింది. ఇక అతని టార్చర్ తాను భరించలేక బయటకు వెళ్లి సినిమాలు చేసుకుంటుంటే అక్కడ కూడా అవకాశాలు లేకుండా చేస్తున్నాడంటూ బెదిరించాడనే విషయాన్ని కూడా తెలియజేసింది ఆమె. ఆమె వాంగ్మూలం తర్వాత ఆమెను భరోసా కేంద్రానికి తీసుకువెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించారు పోలీసులు. అయితే దీనిపై ఇంకా జానీ మాస్టర్ మాత్రం ఎక్కడా స్పందించలేదు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.